Gudachari niseedhudu పద్నాలుగవ భాగం. వేగంగా రాత్రంతా ప్రయాణించిన అశ్వాలు రెండు తెల్లవారుతూ ఉండగా బాజీ నదీ తీరాన ఆగాయి అలసటతో. అప్పటికి వర్షం తీవ్రత తగ్గిపోయింది పూర్తిగా. ఆకాశం వంక చూస్తూ గుర్రం దిగాడు గంగన్న. లాభం లేదు ధీరా, ఒక గంటైనా కునుకు తీయనిదే నాకు అడుగు ముందుకు పడదు. మన గుర్రాలు కూడా అలసిపోయాయి అంటూ ఒళ్ళు విరుచుకున్నాడు. నవ్వుతూ తను గుర్రం దిగాడు నిశీధుడు. గుర్రాలను నది ఒడ్డున ఉన్న చెట్ల మధ్యకు తోలి తడిసి ఆరబోతున్న దుస్తులు విప్పి నది ఒడ్డున ఆరేశారు మిత్రులు ఇద్దరు. కాలకృత్యాలు తీర్చుకొని ఇసుకలో నడుం వాల్చారు. తూర్పు దిక్కున సూర్యుడు బాగా ఎర్రబడేసరికి మిత్రులిద్దరికీ అలసట తీరటము, వారి దుస్తులు ఆరిపోవటము జరిగింది. ఇంక బయలుదేరుదామా గంగా, మనల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం ఉన్నది అంటూ ఆగిపోయాడు నిశీధుడు. ఎప్పుడు వచ్చాడో ఒక చెట్టును ఆనుకొని కూర్చొని ఉన్నాడు ఒక దృఢకాయుడు. చేపలు పట్టే వలలు, వెదురు బుట్టలు ఉన్నాయి అతని ప్రక్కన. చేపలు పడుతూ ఉన్నట్లయితే అనుమానం కలిగేది కాదు నిశీధుడికి. అసలా ప్రయత్నమే చెయ్యటం లేదు అతను. దొంగ చూపులు చూస్తున్నాడు అప్పుడప్పుడు. ధీరా, వీడెవడో లోలాను చంపిన ముఠాకి చెందినవాడిలా ఉన్నాడు లోగొంతుకుతో అన్నాడు గంగన్న. తల ఊపుతూ చిన్నగా అతనికేదో చెప్పాడు నిశీధుడు. నిశ్శబ్దంగా అక్కడి నుంచి కదిలిపోయాడు గంగన్న. బారెడు పొడవున్న చేపల్ని సైతం పట్టి దాచేంత పెద్ద పెద్ద వెదురు బుట్టలు ఉన్నాయి ఆ దృఢకాయుడు దగ్గర. ఆ బుట్టలలో చెయ్యి పెట్టి దేన్నో తీసి నేల మీదకి వదిలాడు అతను. అతను తీసిందేమిటో నేల మీద వదిలిపెట్టిందేమిటో కనిపించలేదు నిశీధుడికి. అతని చేతికి ఉన్న చర్మపు తొడుగు మాత్రం కంటబడింది. చేపల్ని పట్టేవాడికి చర్మపు తొడుగుతో పనేముంటుంది? రెండు చేతులకు చర్మపు తొడుగులు ధరించాల్సిన అవసరం ఏమున్నది? ఉన్నట్లుండి మెరుపులా మెదిలింది ఒక ఆలోచన. ఉలికిపడి ఇసుక నేలను పరీక్షగా చూశాడు నిశీధుడు. అతని అనుమానం అక్షరాల నిజమై కూర్చున్నది. నది మీద నుంచి చల్లగాలులు వీస్తున్నా అతని వదనాన్ని ఆవిర్భవించాయి స్వేద బిందువులు. ఇసుక రంగులో కలిసిపోతాయి జయంత నగరపు అడవులలో నివసించే వ్రేలుడు మందం మూరెడు పొడవు ఉండే విషసర్పాలు. కాటు వేస్తే తిరుగు ఉండదు వాటి విషానికి. విషం రక్తంలో ప్రవేశించిన రెండు నిమిషాలలో ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఎటువంటి వైద్య సహాయము అందుకునే వ్యవధి కూడా ఉండదు. అలాంటి విషసర్పాలను ఒకటి ఒకటిగా తీసి తను గంగన్న నడుం వాల్చిన వైపు వదులుతున్నాడు ఆ దృఢకాయుడు. అతనిని ఆ విషసర్పాలు కాటువేయకుండా చర్మపు తొడుగు ధరించాడు అతను. పగటిపూట కనులకు కనిపించవు ఆ విషసర్పాలు. ఎటువైపు వదిలితే అటే ముక్కుసూటిగా పాకుతూ ఉంటాయి. ఎదురుపడిన మనిషినైనా జంతువునైనా కాటు వేస్తాయి.
అలాంటి విషసర్పాలను తన మీదకు వదిలి ఏమీ ఎరుగని అమాయకుడిలా కూర్చున్నాడు ఆ వ్యక్తి. అతన్ని పట్టించుకోనట్లే లేచి చకచకా దుస్తులు వేసుకున్నాడు నిశీధుడు. ఆతృతగా నిశీధుడు వంకే చూస్తున్నాడు ఆ దృఢకాయుడు. అతని వాలకం చూసి చిన్నగా నవ్వుకుంటూ కదిలాడు నిశీధుడు. చుట్టూ తిరిగి తన గుర్రానికి ఉన్న పెద్ద మోకుతాడు ఒకటి సంపాదించి ఉచ్చు బిగించి ఆ దృఢకాయుడు వెనక వైపుగా వచ్చాడు గంగన్న. గిరగిరా త్రిప్పి విసిరాడు ఉచ్చుతాడుని. తిన్నగా పోయి దృఢకాయుడు మెడలో పడింది అది. ఉలిక్కిపడి దాన్ని చేత్తో పట్టి లాగబోయేంతలో బరబరా తాడు లాగేశాడు గంగన్న. తుంగమొద్దుల ఇసుకలో అతని శరీరం దొర్లుకుంటూ లాగబడింది. కంగారుగా అరిచాడు అతను. ఉచ్చుతాడును మెడ చుట్టూ బిగుసుకుపోకుండా చేతులతో పట్టుకోబోయాడు. తనని సమీపించబోతున్న పాముల్ని తప్పించుకొని పాదరక్షలతో తొక్కి కొన్నింటిని చంపేశాడు నిశీధుడు. చురకత్తితో ఒక దాన్ని గుచ్చి పట్టుకొని గిలగిలా కొట్టుకుంటున్న ఆ సర్పంతో పాటు గంగన్న ఉచ్చులో గింజుకుంటున్న దృఢకాయుడిని సమీపించాడు నిశీధుడు. మోకాళ్ల మీద కూర్చొని అతని కళ్ళ ముందుకు చెయ్యి చాచాడు. చురకత్తి చివర గుచ్చుకొని శరీరంతో గిలగిలలాడుతుంది ఆ సర్పం. మొహం ముందు బుసలు కొడుతూ కదులుతున్న ఆ సర్పాన్ని చూసి భయంతో గుడ్లు మిటకరించాడు అతను. చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు విషసర్పాలను నా పైకి వదిలావు? ఎవరు నీకీ పని పురమాయించారు? కర్కశంగా చూస్తూ అడిగాడు నిశీధుడు. జవాబు చెప్పకుండా గుటకలు మింగాడు ఆ దృఢకాయుడు. చెప్పు, నిజం చెప్పు, లేకపోతే ఉచ్చు బిగించేస్తాను. లేదా మా వాడి చేతిలోని పాము నీ మొహాన్ని ముద్దు పెట్టుకుంటుంది. ఏ విధంగా చావు బాగుంటుందో ఆలోచించుకో అన్నాడు గంగన్న కరుకు కంఠంతో. చలిగాలి వీచినట్లు జలధరించింది అతని శరీరం. బుసలు కొడుతూ చావు బ్రతుకుల్లో గిలగిలలాడుతున్న సర్పం ఏ క్షణాన అయినా కసితో కాటు వేయవచ్చు. కాటు వేసిన మరుక్షణం చావు తప్పదు తనకు. మృత్యుభయం మనిషిని కృంగదీస్తుంది. ఎంత మొండివాడి నోటి తాళాన్నైనా విప్పదీస్తుంది. మిమ్మల్ని వెతికి పట్టుకొని ఏదో విధంగా చంపేయమని ఆజ్ఞాపించాడు మా నాయకుడు. తడారిపోతున్న పెదాలు తడుపుకుంటూ చెప్పాడు అతను. ఎవరు మీ నాయకుడు? అడిగాడు నిశీధుడు. చురకత్తికి గుచ్చుకున్న సర్పం ఇంకా గిలగిలలాడిపోతున్నది. దాని ఊపిరి ఆగిపోయేలోగా అతడి నోటి నుంచి నిజాన్ని కక్కించాలని నిశీధుడి ఆతృత. లోలాన్ని పట్టిబంధించినది మేమే. మీరు రావటంతో నాయకుడి ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అందుచేత కక్షగట్టి ఏదో విధంగా మీ ఇద్దరినీ చంపేందుకు కొందర్ని నియమించాడు మా నాయకుడు అని అన్నాడు.
ఈ నది ఒడ్డునే నాలుగు మైళ్ళు వెడితే వస్తుంది ఒక గ్రామం. పేరుకి గ్రామమైనా అక్కడుండేది అందరూ గూండాలు, హంతకులు. అలాంటి వాళ్లకు నాయకుడు ధీరజమల్లు. కత్తులు విసరటంలో, కుస్తీ పట్టడంలో అతనికి సాటి ఇంకెవ్వరూ లేరు. ఇంత క్రితం నన్ను పట్టుకొని లోలాని హింసించిన నడివయసు మనిషేనా ధీరజమల్లు అంటే? అడిగాడు నిశీధుడు. కాదు కాదు, ధీరజమల్లు అందరికీ పెద్ద. అతని చేతి క్రింద దళాధిపతుల్లా పది మంది ఉన్నారు. వారిలో ఒకడు కోనయ్య. విపరీతమైన ధనాశ ఉందతనికి. ఏదో పెద్ద సాహసం చేసి నాయకుడు మెప్పు పొందాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎక్కడుంటాడు ఆ కోనయ్య? అడిగాడు గంగన్న. మీ చావు వార్త మోసుకురమ్మని చెప్పాడు నాకు. నా కోసం ఎదురు చూస్తూ ఇక్కడికి మైలు దూరంలో ఉన్న చంద్రశిల మండపంలో కాచుకొని ఉంటాడు అంటూ ఉండగానే నిశీధిని చేతిలోని కత్తి మొన నుండి తప్పించుకొన్నది పాము. ఎదురుగా ఉన్న దృఢకాయుడు మొహం మీద కాటు వేసి క్రింద పడింది. గిలగిలా కొట్టుకుని ప్రాణం వదిలింది ఆ పాము కూడా. ఇదేమిటి ధీరా, వీడి నోటమ్మట పూర్తిగా వివరాలు రాకుండానే కొంప ముంచేశాడు. చచ్చేది చావకుండా ఈ పాము వాడిని కూడా తోడు తీసుకుపోయిందే అంటూ నీరసపడిపోయాడు గంగన్న. పర్వాలేదులే గంగా, దొరికిన వివరాలు చాలు. ముందు మనం ఈ కోనయ్య వ్యవహారం, ఆ ధీరజమల్లు వ్యవహారం చూద్దాము అడిగాడు నిశీధుడు నవ్వుతూ. ఓ చూపు చూద్దాం ధీరా, సరైన తోడు దొరక్క నా చేతులకు పని ఉండటం లేదు అన్నాడు గంగన్న ఉత్సాహంగా. సరే బయలుదేరు పోదాము అంటూ ముందుకు నడిచి తన అశ్వం దగ్గరకు చేరుకున్నాడు నిశీధుడు. గంగన్న ఎంతకు వస్తున్న జాడా లేకపోయేసరికి అతని కోసం వెనక్కి చూశాడు నిశీధుడు. దృఢకాయుడు మెడకి ఉన్న ఉచ్చుతాడు చుట్టి చుట్టి భుజాన వేసుకుంటున్నాడు గంగన్న. ఆ పని పూర్తి కాగానే దుస్తులు వెతికి సంపాదించాడు ఒక సారాసీసా. ఉండు ధీరా, వస్తున్నాను, రెండు గుక్కలు తాగకపోతే నీరసం వచ్చేటట్లు ఉన్నది అంటూ సీసా ఎత్తి ఆరించాడు గంగన్న. నవ్వుకుంటూ అతని అశ్వాన్ని కూడా ముందుకు తోలాడు నిశీధుడు. అలసిపోయిన అశ్వాన్ని నిలువరించి చుట్టూ చూశాడు శ్రీశర్మ. చీకట్లు ముసురుకుంటున్నాయి దట్టంగా. పరిసరాలు చూస్తే అరణ్యంలోకి ప్రవేశించినట్లు తెలుస్తుంది. ఆలోచనల మధ్య ఒక పగలు రాత్రి ప్రయాణించిన విషయం కూడా గమనించుకోలేదు అతను. ఎటు చూసినా భయంకరంగా అలుముకొని ఉన్నాయి దట్టమైన పొదలు, ముళ్ళ చెట్లు. ఏనుగు శరీరమంత లావున్న మానులతో తల ఎత్తి చూసినా ఆకాశం కనిపించనంత ఎత్తులో ఉన్నాయి మహావృక్షాలు.
ఆ అరణ్యం కూడా అధిగమించి పయనిస్తే కాని నల్లకొండలలోకి చేరుకోలేడు తను. ఆ నల్లకొండలలో బంధించబడి ఉన్నారు నరేంద్రవర్మ. ఎవరు బంధించారో, ఎందుకు బంధించబడి ఉన్నాడో తెలియదు. ఆ వివరాలు చెప్పకముందే ప్రాణాలు కోల్పోయాడు తన మిత్రుడు మాధవుడు. అతని అంతిమ కోరిక తీర్చడం కోసం బయలుదేరిన తను ఆ ప్రయత్నంలో ఎంతవరకు కృతకృత్యుడు అవుతాడో తెలియదు. రాత్రిపూట అడవిలో ప్రయాణం క్షేమం కాదు. తెల్లవారేదాకా సురక్షితమైన ప్రదేశం చూసుకోవటం మంచిది. అశ్వాన్ని దిగి దాని వీపు మీద చరిచాడు శ్రీశర్మ. నెమ్మదిగా మేత వెతుక్కుంటూ కదిలింది అది. వేగంగా అడుగులు వేసి తాను ఎక్కటానికి అనువుగా ఉన్న వృక్షాన్ని సమీపించాడు శ్రీశర్మ. కొమ్మలు పట్టుకొని కోతిలా పైకి ఎగబ్రాకి మెడలు బాగా ఉన్న కొమ్మను ఎంచుకున్నాడు. ఆ కొమ్మ మీద పడుకొని నడుముకు ఉన్న దట్టి విప్పి క్రొమ్మ కింద నుంచి తన మీదకి బిగించి కట్టుకోబోతున్నాడు. నిజానికి ఆకలి విపరీతంగా ఉన్నది. కానీ చీకటిలో ఏ చెట్టు ఫలం ఎలాంటిదో తెలియకుండా తింటే తరువాత తన మరణం గురించి కూడా తెలియజెప్పేవారు ఉండరు. అందుకని కడుపులో గందరగోళం చేసే ఆకలి రాయుడు గురించి పట్టించుకోకుండా కనులు మూసుకోబోయాడు. ఉన్నట్లుండి చలిగాలి వీచినట్లు జలధరించిపోయింది అతని శరీరం. దట్టీని బిగించుకోబోయిన అతని హస్తాలు కంపించాయి. క్రింద కొమ్మ మీద నుంచి అతను పడుకున్న కొమ్మ మీదకు ఎగబ్రాకి వస్తున్నది ఒక కొండ చిలువ. దాని శరీరం చెట్టు కొమ్మంత లావు ఉన్నది. నల్లటి శరీరం మీద పచ్చటి మచ్చమచ్చలు తలతలా మెరుస్తున్నాయి. ఆకుపచ్చ రంగులో గాజుగుండ్లు మెరిసినట్లు మెరుస్తున్నాయి దాని నేత్రాలు. కొమ్మ మీద ఉన్న శ్రీశర్మని పసిగట్టి నోట పట్టేందుకు వస్తున్నది అది. కంపించే కరచరణాలను కూడగట్టుకుంటూ అటూ ఇటూ చూశాడు శ్రీశర్మ. దూకితే క్రిందకు దూకేయాలి. దూకిన వెంటనే కాళ్ళు చేతులు విరగటం కూడా నిశ్చయమైన విషయమే. ఏం చెయ్యాలో తోచలేదు శ్రీశర్మకి. మూర్తీభవించిన మృత్యువులా వస్తుంది ఆ కొండ చిలువ. దట్టి విప్పుకొని లేచి కూర్చున్నాడు అతను. అనుకోకుండానే అతని చూపులు పైకొమ్మ మీద నిలిచాయి. లేచి నిలబడితే రెండు చేతులకు అందుతుంది పైకొమ్మ. దాని పైకి చేరుకోవటం సమస్య కాదు. కానీ ఆ కొమ్మ మీదకు రావటం కొండ చిలువకు చేతకాని పనా? పైకి వెళ్ళిన కొద్దీ ప్రమాదం పెరుగుతుందే కాని దూరం కాదు. రెండడుగుల దూరంలోకి వచ్చేసింది కొండ చిలువ. తల ఎత్తి బుసకొట్టి శ్రీశర్మ కాళ్లను పట్టే ప్రయత్నం చేస్తుంది ఆ కొండ చిలువ. తెగించి ఆ కొమ్మ మీద నుంచి క్రిందకి దూకేశాడు శ్రీశర్మ. అనుకోకుండానే అతని చేతులకు దొరికింది ఏదో. దొరికిందాన్ని మరింత గట్టిగా పట్టుకున్నాడు అతను. గాలిలో ఊగిపోయాడు ఒక్కసారిగా. చీకటిలో కనిపించకపోయినా తనకి దొరికిందేమిటో గ్రహించాడు అతను. అది ఓడ. ఆనందంతో వెర్రిగా అరవాలనిపించే కోరికను మనసులోనే అణిచివేసుకొని గట్టిగా కాళ్ళు గాలిలో ఊపాడు శ్రీశర్మ.
పొడుగ్గా ఉన్న ఆ ఓడ ఊగుతూ ముందుకు పోయింది. చేతులు కొట్టుకుపోతున్నా లెక్క చేయకుండా క్రిందకు జారి ఇంకో చెట్టు క్రిందకు వాలాడు శ్రీశర్మ. ఆ ఓడను వదిలేసి తలెత్తి చూశాడు. వదిలేసి వచ్చిన చెట్టు మీద కొండ చిలువ కోపంతో చేజిక్కిన ఆహారం జారిపోయినందుకు నిరాశతో కాబోలు బుసలు కొడుతున్నది. చిన్నగా నవ్వుకుంటూ కాళ్లతో నేలను తడిమాడు శ్రీశర్మ. ఎత్తుగా మెత్తగా తగిలింది ఏదో. చెట్టు కొమ్మల కంటే ఎత్తుగా మెత్తగా మంచంలా ఉన్న ఆ ప్రదేశమే నయమనిపించింది. నడుం వాల్చిన మరుక్షణం గాఢమైన నిద్ర ఆవరించింది అతడిని. ఇంకా ఉంది.